అయితే ఇప్పుడు మనకు తెలిసింది అత్యంత ప్రాచీనుడు, ఎప్పుడూ ఒకేలా ఉండేవాడు. అలాంటి వాడిని పట్టుకోగలవా? గ్రహించడం మహా కష్టం. అని అగ్రాహ్య తర్వాత నామం. అగ్రాహ్య అంటే గ్రహించడానికి వీలు కానివాడు. గ్రహించుట అంటే పట్టుకొనుట. దేంతో పట్టుకుంటావు? దేనితో పట్టుకోలేవు. ఆయన అది తెలుసుకోవాల్సింది. అందుకే బృహదారణ్యకోపనిషత్తులో ఒక అద్భుతమైన మంత్రం ఉంది. భూమిలో ఉంటాడు, భూమి ఆయన తెలుసుకోలేదు. అగ్నిలో ఉంటాడు, అగ్ని ఆయన తెలుసుకోలేదు అనో మంత్రం ఇది ఇక్కడ. అంటే ఆయన లేకపోతే అవి లేవు. అలాగే ఇంద్రియాల్లో ఉంటాడు, ఇంద్రియాలు ఆయన తెలుసుకోలేవు. ఇది దాని యొక్క భావం. ఇంద్రియాలతో పట్టుకోలేవు. ఎందుకంటే పటకారతో మనం పట్టుకుంటాం గిన్నెని, కానీ గిన్నె పటకారు పట్టుకుంటుందా? కొన్ని ఆ పట్టుకునేది ఒకటి ఉంటుంది, కానీ భగవంతుని అలా పట్టుకోలేవు. పదార్థాన్ని అయితే పట్టుకోగలవు, పరమాత్మను పట్టుకోగలవా? అది అగ్రాహ్యుడు. ఇది బాగా తెలుసుకోవాలి. ఎన్ మనసా నమనుతే యచ్చక్షుషా నపశ్యతి, ఉపనిషత్తు చెప్తోంది. మనస్సుతో ఊహించలేవు, కంటితో చూడలేవు. ఎత్తదృశ్యమగ్రాహ్యం అగోత్రం అవర్ణం అచక్షు అని ఉపనిషత్తు పరమాత్మ గురించి చెప్తూ, అదృశ్యం అగ్రాహ్యం, కనబడేది కాదు, పట్టుకునేది కాదు, తన గోత్ర వర్ణములు లేవు, నేత్రాలకి దొరకదు. నైన మూర్ధన్ యతిర్యంచం నమధ్యే పరిజగ్రభత్, దానికి మూర్ధమని పాదమని అడుగు పైన ఏమీ లేదు. ఈ విషయం ఏమని మహాలింగంగా వచ్చినప్పుడు ఆది మధ్యాంతాలు తెలియబడవు అంటే పరమాత్మని పట్టుకోలేవు నువ్వు. అందుకే చిక్కడు క్రతువుల వ్రతముల చిక్కడు దానముల శౌచశీల తపములను చిక్కుతాడండి. ఆయన పట్టుకోవాలని కుస్తీ పట్ట వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరో తెలుసా? కాలయవనుడు. అవతారంలోకి వస్తేనే మాధుర్యం తత్వమంతా చూపించాడు. కాలయవనుడు కృష్ణుని పట్టుకుందాం అనుకున్నాడు. దానికోసం ఎంత ధ్యానం చేశాడో తెలుసా? నారదుల వారు వెళ్ళి నువ్వు అందరినీ జయించానంటున్నావు, కానీ ఇప్పుడు రా రాజులందరికీ టెర్రర్ ఎవడంటే కృష్ణుడు తెలుసా? ఆ కంసుడిని తుదముట్టించాడు. మిగిలిన రాజులందరూ భయపడుతున్నారు ఆయన అంటే. కనుక ఇప్పుడు రాజన్య లోకంలో కృష్ణుడు అంటే రెండు భావాలు ఉన్నాయి, కొందరికి భక్తి, కొందరికి భయం, అంతే. అలా ఉన్నాడు కృష్ణుడు. అలాంటి కృష్ణుడిని కూడా గెలిచేవంటే అప్పుడు నువ్వు గొప్పవాడు అవుతావని అంటించాడు ఎవడు? నారదులు వారు. ఎవరా కృష్ణుడు, ఎలా ఉంటాడు ఏమిటి అన్నారు. భక్తులను అడగాలి కానీ భగవంతుడు ఎలా ఉంటాడని మురిసిపోయి వర్ణించాడండి. ఎలా ఉంటాడో కృష్ణుడు వర్ణించాడు. ఎక్కడుంటాడో చెప్పేశాడు, మధుర అని. ఎలా పట్టుకోవాలి అది నువ్వే చూసుకున్నాడు. అన్నీ నేనే చెప్తాను ఏమిటి, ఎంతవరకే నువ్వు వెళ్ళన్నాడు. వెళితే అక్కడ బైఠాయించాడు మధురలో. వస్తాడు పట్టుకుందాం, లోపల ఉన్నాడుగా వస్తాడని కాలయవనుడు ఎదురు చూస్తున్నాడు. ఈ లోపల ఆయన కోట నుంచి వచ్చాడు. అదిగో వాడే అన్నాడు. ఇంతవరకు పనికొచ్చింది. ఎందుకంటే కృష్ణుడు ఎలా ఉంటాడో నారదుడు వర్ణించేశాడు కనుక ధ్యానిస్తూ కూర్చున్నాడు. ఆ ధ్యానించిన వాడు దుర్గ కనబడ్డాడు. కనబడ్డాక పట్టుకోవాలని ఎంత ప్రయత్నించాడండి, దొరికాడా? అబ్బే, ఆఖరు గుహలో దూరితే ఈయన దూరాడు, ఆయన అంతర్ధానం అయిపోయాడు. ఈయన ఎవడినో కృష్ణుడు అనుకుని కాలుతో తన్నాడు. ఆయన లేచి చూశాడు, కాలు కాలిపోయాడు కాలయవనుడు. పట్టుకోలేకపోయాడు కదా.
అంత బలిష్ఠుడైన కాలయవనుడికి దొరకలేదు. ఇంకొకరు కొంతమంది ప్రయత్నించారు ఈయన పట్టుకోవాలని తెలుసా. రాయబారానికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ. వెళ్ళినప్పుడు ముందే పకడ్బందీ ప్లాన్ వేసుకున్నాడు దుర్యోధనుడు. ఇతడు కానీ వాళ్ళ వైపు ఉంటే వాళ్ళకి విజయం తథ్యం, వీళ్ళందరికీ తెలుసు. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడే విజయం అని వీళ్ళందరికీ తెలుసు. మనవాడుగా చేసుకోవాలని ప్రయత్నించారు, లొంగడని తెలిసిపోయింది. కట్టి పెట్టిస్తే బాగుంటుంది అనుకున్నారు దుర్యోధనాదులు. దుష్టచతుష్టయం వాళ్ళ పరివారంతో కలిసి కట్టుదామని ప్రయత్నించారు. ఒక్క నవ్వు నవ్వాడు కృష్ణుడు, ఒక్కసారి తన రూపాన్ని పెంచాడు. వెంటనే మూర్ఛపోయారు వాళ్ళు, పట్టుకోలేకపోయారు. అగ్రాహ్య, ఇది ఎవడికి దొరుకుతాడు? పోనీ ఒక్కొక్కరు జమా జట్టీలు, సామాన్యులు కారు. ఏ శారీరక బలం లేని వాళ్ళకి మళ్ళీ దొరికిపోయాడు తెలుసా. ఎవరు అంటే ఆయన పరిగెడుతుంటే పట్టుకోవాలని ఒక ఆవిడ పరిగెత్తింది వెనకాల. పరిగెడుతుంటే అలసిపోయింది కదా అమ్మ అని దొరికిపోయాడు ఆయన. అప్పుడు అంటారు, చిక్కడు కృతుముల వ్రతముల చిక్కడు దానముల శౌచశీల తపములను చిక్కడు యుక్తిని భక్తికి చిక్కిన క్రియ అచ్యుతుండు సిద్ధమసుండి. కనుక ఆయన అగ్రాహ్యుడయ్యా, ఇంద్రియాలకు దొరకడు, మనస్సుకు దొరకడు. అయితే వేదం ఏం చెప్పిందంటే మనస్సుకు దొరకడని చెప్పింది, కానీ దొరికితే మనస్సుకే దొరుకుతాడంది. ఇదేమిటండి మనసుకే దొరకడంటే సాధనే లేదు, హాయిగా కూర్చోవచ్చు, మీరే చెప్పారు కదా దొరకడని, అందుకే నేను అసలు ట్రై చేయడం మానేశాను అన్నాడు ఒక ఆయన. అందుకే వేదం ఎంతగా చెప్పిందంటే మనస్సుకు దొరకడు, కానీ తపసా బ్రహ్మచర్యేణ శ్రద్ధా భక్తి ధ్యాన యోగా దవైహి. ఎవడికి తపశ్శక్తి ఉంటుందో, ఎవడికి నిగ్రహ శక్తి ఉంటుందో, ఎవడికి శ్రద్ధాభక్తి జ్ఞాన యోగములు ఉంటాయో ఆ మనస్సుకు దొరుకుతాడు అన్నాడు. అంటే సుశిక్షితమైన మనస్సుకు దొరుకుతాడు, సుశిక్షితం కాని మనసుకు దొరకడు. కానీ అగ్రాహ్య అని చెప్పడంలో ఈ రెండు గ్రహించవయ్యా అన్నాడు. మొత్తానికి పరమాత్మగా ఇంద్రియములకు మనసుకు దొరకడు. అదేవిధంగా భక్తులకు కూడా దొరుకుతాడు, కానీ భక్తులు కాని వాళ్ళకు దొరకడు, అభక్తులకు అగ్రాహ్యుడే. ఇది దీని యొక్క అర్థం. అలాగే శాశ్వత, చాలు శబ్దం తెలిసిపోతూనుంది. శాశ్వద్భవతీతి శాశ్వత, ఎప్పుడూ ఉండేవాడైనా. విశ్వం శాశ్వతం అవునా కాదా చెప్పండి? మరి విశ్వం ఆయన రూపమేకా? విశ్వం శాశ్వతమునా? కాదు, నిత్య పరిణామ లక్షణం కలిగినది, కానీ విశ్వం శాశ్వతమే. అదే అందమైన మాట ఇక్కడే. దీన్ని ప్రవాహ నిత్యత అంటారు. ప్రవాహ నిత్యత్వం. మనం గంగా నదికి వెళ్ళి ఆహా ఏం నీరండి అంటాం, కానీ పదేళ్ల క్రితం కూడా గంగా నీరే, కానీ ఆ నీరు ఈ నీరు కాదు. అవునా లేదా? ఈ నీరు వేరు. అయినా గంగని ఎందుకన్నారు? దాన్ని ప్రవాహ నిత్యత అంటారు. ప్రవాహం వల్ల వచ్చినట్టే. అలాగే జగత్తుకు కూడా ప్రవాహ నిత్యత అని పేరు. జగత్తు ప్రవాహ రూపంలో వస్తూ ఉంటుంది. సూర్యా చంద్రమస ఉద్ధాత యథాపూర్వమకల్పయత్, మళ్ళీ వేదవాక్యం. సూర్యుణ్ణి చంద్రుణ్ణి సృష్టికర్త పూర్వం ఎలా ఉండేదో అలాగే చేశాడు. ఇదివరకు కల్పాల్లో సూర్యచంద్రులు ఎలా ఉన్నారో ఇప్పుడు వచ్చిన కల్పంలో అలాగే ఉన్నారు, ఏం మార్పు లేదు. అప్పుడు గాలి వీచింది, ఇప్పుడు గాలి వీచింది. అప్పుడు భూమి ఇలాగే ఉంది, ఇప్పుడు ఇలాగే ఉంది. అంటే ఉందా లేదా? అలాగే ఉంది, కానీ అదే కాదు, రెండుకి తేడా ఉంది కదా. కానీ దీనికి శాశ్వతత్వము అలాగే ఉండడం అనే రూపంలో ఇచ్చినవాడు భగవానుడు, అది శాశ్వత.
కానీ నిజానికి జగత్తుని ఇలా మారుస్తూ ప్రవాహ నిత్యత్వంతో ఉంచాడు, కానీ ఆ మార్పు కూడా ఆయనకి లేదు. అందుకే శాశ్వత రెండు. తర్వాత మాట వస్తుంది కృష్ణ.